బంధువులారా, ఈ క్షణంలో నువ్వు ఈ వీడియో చూస్తున్నావు, వింటున్నావు అంటే అర్థం ఏంటంటే నిన్ను స్వయంగా బ్రహ్మాండం ఎంచుకుంది. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. బ్రహ్మాండం నీతో ఇలా అంటోంది, సుఖం ఉన్న రోజులు ఇప్పుడు వచ్చేశాయిరా. దుఃఖం, సందేహాలు, అడ్డంకులు ఇక నీ దారిలో రాబోయే ప్రతి ఇబ్బంది కూడా తనంతట తాను నీ నుండి దూరమవుతోంది. సవాళ్లు అంతమవుతున్నాయి. నీ మార్గంలో ఉన్న చీకట్లు ఇప్పుడు తొలగిపోతున్నాయి. చూడు, నీ జీవితం ఎలా శక్తితోనూ వెలుగుతోనూ నిండిపోతోందో. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా మారుతోంది. నీ గుండెల్లో ఎంతో గొప్ప ఆలోచనలు నిండిపోయాయి. నువ్వెప్పుడూ ఇతరుల గురించి మంచిగానే ఆలోచిస్తావు, మంచిగానే మాట్లాడతావు, మంచి విషయాలనే కలలు కంటావు. నీలో ఉన్న ఈ మంచితనం నిన్ను ఎత్తైన శిఖరాలకు తీసుకెళుతోంది. చూడు, నీకు ఎంత ఇవ్వబోతోందో. ఇకపై బ్రహ్మాండమే నీకు దారి చూపిస్తుంది. సుఖం లభిస్తుంది. ప్రశాంతంగా గడిచే రోజులు. ఈ క్షణంలోనే శాంతి దొరుకుతుంది. నీ అదృష్టం మారిపోతుంది. బ్రహ్మాండం నీ భాగ్యంలో బంగారు రోజులు రాసేస్తోంది. ఎప్పుడైతే నువ్వు ఎవరికోసమైనా సంతోషాల కోసం ప్రార్థిస్తావో అప్పుడు ఒక సంతోషం నీ ఖాతాలో జమ అవుతుంది. ఇప్పుడు బ్రహ్మాండం నీకోసం ఏదో చెయ్యాలనుకుంటోంది, నీకు ఏదో ఇవ్వాలనుకుంటోంది. సుఖంతోనూ ఐశ్వర్యంతోనూ నిండిపోతుంది నీ జీవితం. ఏ లోటు మిగులదు. ప్రతి పనిలో విజయం, ఎక్కడికి వెళ్ళినా గెలుపు, నాలుగు దిక్కుల నుంచి వెలుగు. బ్రహ్మాండం నీతో మాట్లాడాలని వచ్చింది. ఆ మాటలు జాగ్రత్తగా విను. నీ ముందు రెండు మార్గాలు రాబోతున్నాయి. రెండు ఎంతో లాభదాయకం. ఎవరి మాటల్లోనూ పడకు, ఎవరి మాటలు వినకు. నీ గుండె ఏమంటోందో అది విను. బ్రహ్మాండం ఇస్తున్న సంకేతాలను గుర్తించు. నీ మార్గంలోని చీకట్లను తొలగిస్తోంది, సులభమైన దారిని చూపిస్తోంది. ఎందుకు భయపడతావు? ఎందుకు భయపడతావు? ఏ అడ్డంకి రాదు. నువ్వు నీ మార్గంలో నడుస్తూ పో. ఎలాంటి ఇబ్బంది రాదు. ఎవరూ ఇక నిన్ను ఇబ్బంది పెట్టలేరు. ఎప్పుడైనా కష్టం వస్తే, లోటనిపిస్తే నీ దేవుణ్ణి గుర్తు చేసుకో. జీవితాన్ని ఆయనకు అప్పగించు. చూడు, ఎన్నిసార్లు సుఖానుభూతి కలుగుతోంది. అంతా ఎంత బావుందో. కొత్త ఉదయం మేలుకొనబోతోంది. జీవితం అద్భుతంగా మారబోతోంది. నీ కన్నీళ్లు, నీ బాధలు, నీ ఇబ్బందులు ఇప్పుడు సంతోషాలుగా మారబోతున్నాయి. ఇప్పటి వరకు దొరకని దాన్ని పొందబోతున్నావు. బ్రహ్మాండం ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలనుకుంటోంది. అకస్మాత్తుగా నీతో ఏదో జరగబోతోంది. ఇది కేవలం సంయోగం కాదు. నువ్వు ఈ వీడియో వింటున్నావు అంటే బ్రహ్మాండం నీకొక సంకేతం పంపుతోంది. ఏదో అలౌకికం, ఏదో అసాధారణం జరగబోతోంది. ఈ సంకేతం కేవలం జీవితం మారబోయే వాళ్లకే వస్తుంది. నువ్వు సిద్ధంగా ఉన్నావా?
బ్రహ్మాండం నిన్ను పిలుస్తోంది. బ్రహ్మాండం ఎప్పుడూ వ్యర్థంగా సంకేతాలు పంపదు. నువ్వు ఈ వీడియో వరకు వచ్చావు అంటే నీ జీవితంలో ఏదో గొప్ప విషయం జరగబోతోంది. ఈ సంకేతం సాధారణ జీవితం గడిపే వాళ్లకు రాదు. కేవలం విధి ఏదో ప్రత్యేకతను తెచ్చిన వాళ్లకే వస్తుంది. బహుశా గత కొద్ది రోజులుగా నీకు ఆ అన్యాయమైన అనుభవాలు కడుగుతున్నాయేమో, మనసు అల్లాడుతోందేమో, ఏదో మారబోతోందని అనిపిస్తోందేమో, కాని ఏంటో అర్థం కావడం లేదు. కొన్నిసార్లు కలలో అపరిచిత విషయాలు కనిపిస్తున్నాయేమో, ఒకే సమయం గడియారం ఎప్పుడూ ఒకే సంఖ్య చూపిస్తోందేమో. ఇవన్నీ సంకేతాలే. ఏదో దివ్యం జరగబోతోంది. నిన్ను సహాయం చేయటానికి ఆ అలౌకిక శక్తి ముందుకు వస్తోంది. బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకుంటే అక్కడక్కడా సంకేతాలు పంపుతుంది. ఒక అపరిచితుడు వచ్చి నీ సమస్యకు పరిష్కారం చెప్పేస్తాడు. ఒక పుస్తకం లేదా వీడియో చేతికందుతుంది. అందులో నీ వెతుకులాటకు సమాధానం ఉంటుంది. బ్రహ్మాండం నిన్ను ఒంటరిగా వదలదు. ఏదో గొప్పది చెయ్యాలనుకుంటే అక్కడక్కడ నువ్వే నీకు అర్థమయ్యేలా చేస్తుంది. నువ్వు దాని పథకంలో భాగమని. ఈ వెలుగు, ఈ ఆభ, ఈ శక్తే, ఇవే నీ అతిపెద్ద ఆస్తి. ఇదే బ్రహ్మాండాన్ని నీ వైపు ఆకర్షించింది. ఇప్పుడు నీ జీవితం మారబోతోంది. ఈరోజు దివ్య సందేశంలో బ్రహ్మాండం నీతో ఇంతే చెప్పాలనుకుంటోంది. దీన్ని గుండెల్లో ఆమోదించు. ప్రియమైన బంధువులారా, ఇదే ఈరోజు దివ్య సందేశం. కొంచెమైనా నచ్చిందా? గుండె తగిలిందా? అయితే కామెంట్లో తప్పక చెప్పండి. ఛానల్కి కొత్తగా వచ్చారా? ఇలాంటి దివ్య సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ దివ్య సందేశం ద్వారా బ్రహ్మాండం నీకు మరోసారి చెప్తోంది, ఎవరి అదృష్టం మారకూతోందో ముందుగా వాళ్ల శక్తి మారుతుంది. పాత శక్తి పోతుంది, కొత్త తలుపులు తెరుచుకుంటాయి. మనిషి తనను తాను వేరేలా అనిపించుకుంటాడు. ఇప్పుడు నీతోనే ఇది జరుగుతోంది. నీకనిపిస్తోంది కదా, నువ్వు పాత వాతావరణం నుంచి విడిపోతున్నట్టు, కొకరు దూరమవుతున్నారు. ముందు సరే అనిపించినవి ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నాయి. కాని భయపడకు, ఈ మార్పు నిన్ను మరింత మెరుగైన దిశలోకి తీసుకెళ్తోంది. సమయం పూర్తయినప్పుడు అప్పుడే చమత్కారం జరుగుతుంది. బ్రహ్మాండం ఎప్పుడూ తొందరపాట్లో ఉండదు. సమయం వచ్చినప్పుడే తన మాయ చూపిస్తుంది. ఈ ప్రయాణంలో నీ నమ్మకమే నీ అతి పెద్ద బలం. రాబోయే కొద్ది రోజుల్లో నీకు మరిన్ని సంకేతాలు కనిపించడం మొదలవుతుంది. బహుశా పాత కోరిక నెరవేరవచ్చు, పరిష్కారం లేని సమస్య ఒక్కసారిగా తీరిపోవచ్చు, లేదా జీవిత దిశ గురించి ఒక్కసారిగా స్పష్టత వచ్చేయవచ్చు. దీని అర్థం బ్రహ్మాండం నీకోసం నిర్ణయం తీసేసుకుంది. ఇక నీ జీవితం మారబోతోంది. నీకనిపిస్తే బ్రహ్మాండం నీకు సంకేతాలిస్తోందని మూడు పనులు చెయ్యి. మొదట గమనించు, చుట్టూ జరుగుతున్నవి జాగ్రత్తగా చూడు. ఏదైనా సంఖ్య రిపీట్ అవుతోందా? ఏదైనా మాట లేదా ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తోందా?
రెండోది, కృతజ్ఞత చెప్పు. బ్రహ్మాండం పథకంలో భాగమైనందుకు గుండెపూర్వకంగా thanks చెప్పు. మూడోది, నీ అంతర్గత గొంతుకను అనుసరించు. మనసు ఏదైనా అడుగు వేయమంటే భయపడకుండా ముందుకు వెళ్ళు. గుర్తుంచుకో, తనకు తాను సహాయం చేసుకునే వాళ్లకే అలౌకిక సంఘటనలు తప్పకుండా జరుగుతాయి. ఇప్పుడు ఈ సందేశం నీ దగ్గరకు వచ్చేసింది కదా, అర్థం బ్రహ్మాండం నిన్ను చూసేసింది. ఏదో అలౌకికం జరగబోతోంది నీ జీవితంలో. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ ఒకటి ఖాయం, నీ జీవితం ఇక ముందులాగా ఉండదు. ఈ సంవత్సరం నిన్ను ఎంచుకుంది. ఈ దివ్య సందేశాన్ని చివరి వరకు విన్నావు కదా, నువ్వు నిజంగానే ఎంతో అదృష్టవంతుడివి. బ్రహ్మాండం నీ గురించి అంటోంది. నువ్వు కూడా ఇంతవరకు తెలుసుకోకపోయినా ఏమీ సంయోగం కాదు, అన్నీ ముందే నిర్ణయించబడ్డాయి. ఎవరి ఆత్మను ఎవరితో కలపాలో ఆ సంకేతాలు బ్రహ్మాండం ప్రతి మూలకం ద్వారా నీ దగ్గరకు వస్తాయి. ఒక్కొక్కసారి అపరిచితుడి నుంచి పరిమళం, ఒక్కసారిగా మనసులో మోగే పాట పల్లవి, ఒక అపరిచితుడిలో తెలిసిన శక్తి, ఇవన్నీ ఆ ఆత్మదస్తక్ నీతో కలవడానికి ఆత్రతగా ఉంది. నీ చుట్టూ జరుగుతున్నవి మారుతున్నాయి కదా, నువ్వు కూడా గమనించావు ఇటీవల ఏదో వేరేలా జరుగుతోందని. మనసు మరింత సున్నితమైంది, కళ్ళు తరచూ తడి అవుతున్నాయి. ఇవన్నీ శక్తి మార్పు సంకేతాలు. నీ దారిలో వచ్చే అడ్డంకులు తనంతటా అవి తొలగిపోతాయి. ఇది చమత్కారం కంటే తక్కువ కాదు. నువ్వు స్వయంగా చూస్తావు. ప్రతి రకమైన సుఖసౌకర్యాలు దొరుకుతాయి. ధైర్యంగా ఉండు. నీ నుంచి దూరమైనవి కేవలం పరీక్షలు. అవి తిరిగి నీ జీవితంలోకి వస్తాయి. ఎంతలా చూడ్డానికి సిద్ధంగా ఉండు. నీ అదృష్టం తాళం ఈరోజే తెరుచుకుంటోందనిపిస్తోంది. ప్రజలు మధురంగా నీతో అనుసంధానమవుతారు. నువ్వు ఊహించని సంతోషాలు బ్రహ్మాండం తెచ్చిపెడుతోంది. నీలో ఉన్న లోటు ఇక లేకుండా పోతోంది. నువ్వు ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి, ఆ వ్యక్తే ఇప్పుడు నీ జీవితంలోకి ఆకర్షితుడవుతున్నాడు. ఎవరో ముందుకు వస్తున్నారు, నీ మాని భాగమవుతున్నారు. ఇక నువ్వు ఏ పని చేసినా ఊహించని విజయం. నీ పనుల గురించి దూరం దూరం మోర ముగుస్తుంది. ఇక నీకు అపారమైన విజయం. ఒక శుభవార్త వినిపిస్తాను. నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఎగిసిపడే అలలు ఇక ఉత్సాహంతో నింపుతాయి. డబ్బు లోటు ఉండదు. అనంత మార్పులు చూస్తావు. ప్రకృతి నీకు ఒక గొప్ప బహుమతి ఇవ్వబోతుంది తొందరలోనే. నువ్వు యోగ్యుడివి, సమర్థుడివి. ఈ మాట గుర్తుంచుకో.
ఫలితం తప్పకుండా దొరుకుతుంది. చాలా శుభం జరగబోతోంది. నీకు కొత్త అవకాశం, 3 కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఎంపిక నీ చేతుల్లో ఉంది. ఒకటి సుఖం, ఒకటి శాంతి, మరొకటి అపారధనం, ఐశ్వర్యం. మనసు ప్రశాంతంగా ఉంచు. ఎదుటివాడు మాట్లాడేటప్పుడు ఓపికగా విను. కొన్నిసార్లు అది కూడా బ్రహ్మాండం సందేశమవుతుంది. సాయంత్రం ఒక్కసారిగా పూల పరిమళం, మనస్సు ఆధ్యాత్మికంగా మల్లడం, కళ్లలో నీళ్లు, దూరంగా పక్షి కిలకిల శబ్దం, ఇవన్నీ శుభ సంకేతాలు. బ్రహ్మాండం నీకోసం రచించిన పథకం ఇప్పుడు అమల్లోకి వస్తోంది. భయపడకు, సంయమనం కొలకు. నీ జీవితం ఎంతో అందంగా ఉంది. ఆనందాన్ని అనుభవించు. నీ దారిలోని అడ్డంకులను నువ్వే తొలగించు. నీ ప్రశ్నలకు సమాధానాలు ఇక వస్తాయి. నువ్వు ఇక ఒంటరివాడివి కాదు. సుఖ సంజోగాలు, కొత్త స్నేహితులు.
చూడు, నువ్వు ఎంతో సంతోషాలను ఆకర్షిస్తున్నావో. ఇక నీ జీవితంలోని సమస్యలు చాలా సులభంగా తీరిపోతాయి. ఏదో రాబోతోంది, దాన్ని అసడకుండా చూడు. నీ జీవితంలోకి ఒక నిజం ప్రవేశిస్తోంది. లోపల్నుంచి మార్పు అనుభవిస్తావు. నువ్వు చెప్పినది చేసి చూపిస్తావు. ఎవరో నిన్ను వెదుకుతున్నారు నీ అదృష్టం మార్చడానికి. ఇక నువ్వు ఆత్మవిశ్వాసంతో నిండిపోయావు. ప్రతి కొత్త రోజు నిన్ను నీ కలల దిశగా తీసుకెళ్తోంది. బ్రహ్మాండం ఇప్పుడు నీతోనే ఉంది. ప్రతి అడుగులో అన్నీ పాత అడ్డంకులు తొలగిపోయాయి. ఇక నీ జీవితం మారిపోతోంది. ప్రియమైన వారు, ఈ దివ్య సందేశం మీ గుండెను తాకిందా? అయితే ఒక్క లైక్, ఒక్క కామెంట్, మీ అనుభవం షేర్ చేయండి. ఇలాంటి సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రేమతో మీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు గుండెల్లో వెలుగును నింపుకుని ధైర్యంగా ముందుకు సాగిపో. నువ్వు ఎంచబడిన వాడివి. నీ సమయం ఇప్పుడే మొదలైంది. జై శ్రీకృష్ణ. Love you all. నమస్తే.